ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, మరి యొక్క ఉదయకాలము దేవుని యొక్క వాక్కు మనకు అనుగ్రహించబడినది. మన పరిశుద్ధ గ్రంథములో నుంచి మొదటి తెసలోని పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనమును చదువుకుందాం. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. హల్లెలూయా. మరి యొక్క ఉదయకాలము దేవుని యొక్క వాక్కు మనకు ప్రత్యక్షపరచబడినది. ఈ ఉదయకాలం మనం చదువుకున్న వచన భాగంలో నుంచి మూడవ మరి ఆ యొక్క వచనాన్ని గనక మనము చూసినట్లయితే, మూడవ మాటను చూసినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, ఎల్లప్పుడూ కూడా నీవు ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇలాగు చేయుట మరి దేవుని చిత్తమై ఉన్నది. ఈ ఉదయకాలం లేచి నీ పడకల యొద్ద నుంచి ప్రభుని స్తుతించావా? ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించావా? గత రాత్రంతా ఆయన నీకిచ్చిన క్షేమాన్ని బట్టి, నీకిచ్చిన నెమ్మదిని బట్టి ప్రభువుని మహిమపరిచావా? ప్రియ సహోదరి సహోదరుడా, మరి దేవుని యొక్క వాక్యము ఈ విధంగా చెప్తూ ఉంది, ప్రతి విషయములో కూడా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని. మరి ఎవరైనా వ్యక్తి ఏదైనా నాకు ప్రభు మేలు చేశాడు, నాకు ఈ ఆశీర్వాదం లభించింది, మరి ఈ యొక్క ప్రమోషన్ వచ్చింది మరి అని చెప్పేసి ఎన్నో విధాలుగా, లేకపోతే నేను ఎగ్జామ్లో మంచిగా నేను పాస్ అయ్యాను, మంచి ర్యాంక్ వచ్చింది, ఎన్నో విధాలుగా మరి చెప్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉంటారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్నాడు, ఈ ఉదయకాలం ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది దేవుని చిత్తము మన జీవితాలలో. మరి చూడండి, చాలామంది కూడా మేలు కలిగినప్పుడే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, ఏదైనా శోధన వచ్చినప్పుడు, ఏదైనా బాధ కలిగించే పరిస్థితులు వచ్చినప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే అనుభవం మనకున్నదా? లేకపోతే సణుగుతూ కదండి, సంశయిస్తూ, ఎన్నో విధాలుగా విమర్శిస్తూ ఉంటూ ఉంటాము మరి ఎదుటి వారిని ఎన్నో విధాలుగా కదండి. కానీ దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క చిత్తం మన పట్ల ప్రతి విషయమందును ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇలాగు చేయుట దేవుని చిత్తం. అవును ప్రియా సహోదరి సహోదరుడా, పై వచనములు పై మాటలు చూస్తే ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ సంతోషిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది దేవుని చిత్తం. మరి ఒక వచనం భాగం మనకు కనిపిస్తుంది, రోమాపత్రిక ఎనిమిది మరి ఇరవై ఎనిమిదిలో ప్రియా దేవుని బిడలారా చూడండి, దేవుని ప్రేమించు వారికి తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూర్చి మేలు కొరకే ఆయన జరిగించుచున్నాడు అని ఆ వచన భాగాన్ని చదువుతాం.
సమస్తము కూడా మేలు కొరకే జరుగుతుంది. ఈ శ్రమ, ఈ శోధన, ఈ కన్నీరు నాకెందుకు అంటే అది నీ మేలు కొరకే అని దేవుని నీవు స్తుతించాలి. ఇది దేవుని చిత్తం. ఈ శ్రమ నా జీవితంలో, ఈ బలహీనత నా జీవితంలో వచ్చినది అంటే అది దేవుని చిత్తం. దేవుని నేను స్తుతించాలి. ఆనాడు యోబు అలా స్తుతించాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఐదు రొట్టెలు రెండు చిన్ని చేపల్ని మరి ఆయన ఆకాశం వైపు ఎత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు అది విస్తారముగా అనేకులు తిని తృప్తి పొందే విధంగా ఆ కొంచెము ఉన్న దానిని ప్రభు విస్తారంగా దీవించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎంతోమంది అనుకున్నారు ఈయన ఎందుకు ఈ విధంగా చేస్తా ఉన్నాడు, మరి పరలోకం వైపు చూపించి మరి ఈ విధంగా ప్రార్థించి తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు అని ఎన్నో విధాలుగా వారు సనుగుడు గొనుగుడు మరి ఎన్నో సంశయాలు సందేహాలు వ్యక్తపరిచారు. ఆనాడు ఇశ్రాయేలీలు కూడా మరి ప్రభు అయిన యేసుక్రీస్తు యెహోవా దేవుడు మరి చూడండి ఐగుప్తు దేశము బానిసత్వము నుంచి వారిని నడిపించి వాగ్దాన దేశానికి తీసుకొని వస్తున్నప్పుడు మార్గ మధ్యలో ఎన్నో అద్భుతాలు, పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభముగా ఉండి ఆయన వారి జీవితంలో అడుగడుగున అనుక్షణము అద్భుతాలు చేస్తూ ఉన్నప్పుడు ఒక శ్రమ మరి ఒక శోధన ఎదురవుతూ ఉండగా వారి నోట్లో కృతజ్ఞతాస్తుతికి బదులు సణుగుడు ఉండేది. వారు సనుగుట వలన వాగ్దాన దేశమునకు చేరలేకపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, మార్గ మధ్యలోనే రాలిపోయారు, మార్గ మధ్యలోనే చనిపోయారు. చూడండి, వారు సనగడం వలన వారి ప్రయాణము కొన్ని సంవత్సరములు పట్టింది. కొన్ని రోజుల ప్రయాణము కొన్ని సంవత్సరములు పట్టేలాగా మరి వారి యొక్క అనుభవం ఉన్నది. కారణం, ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు వాళ్ళు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము నీవు అటు రీతిగా ఉన్న యెడల సనుగుడు సంశయాలు మాని ప్రభుని స్తుతించు, ప్రభుని కొనియాడు. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు. ప్రభువా నాకు ఈ శ్రమ వచ్చినందుకు, ప్రభువా నాకు ఈ శోధకుడు ఎదురైనందుకు నిన్ను స్తుతిస్తున్నాను. ఇది నీ చిత్తం, ఇది నాకు మేలు కొరకే, దీని వెనక నాకు ఒక గొప్ప మేలు దాగి ఉన్నది అని ప్రభువుని మనము స్తుతించాలి. ఇశ్రాయేలీలు ప్రజలు సణిగినట్లుగా సణిగినట్లయితే మరి దేవుని యొక్క ఆశీర్వాదానికి మనమే అడ్డుగా ఉంటున్నామని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. చూడండి, ఎంతో చక్కని మాట కదా. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, ఎడతెగక ప్రార్థన చేయండి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఇలాగు చేయుట దేవుని చిత్తం. ఈ రోజు నుంచి అటు రీతిగా నీవు ప్రతి విషయంలో దేవుని స్తుతిస్తావా? నీ కన్నీటిలో, నీ వ్యాధి బాధలో, నీకు కలిగిన సమస్తములో కూడా ప్రభువుని స్తుతించు. మేలు జరిగినప్పుడే ప్రభువుని స్తుతించడం కాదు, ప్రభువా నాకు ఈ శ్రమ వచ్చిందయ్యా, ఈ శోధన ఎదురైందయ్యా, ఇదిగో ఈ ఎదుట మనిషి నన్ను ఈ విధంగా నిందించిందయ్యా, ఈ ఎదుట మనిషి నన్ను ఈ విధంగా మరి నన్ను విమర్శిస్తుందయ్యా, నీకు స్తోత్రం అని చెప్తావా? లేకపోతే ప్రభు మీద ఆయాసపడతావా?
ప్రభు విషయంలో సణుగుతావా? సణిగితే నీ ఆశీర్వాదానికి నీవే అడ్డు. ఒకవేళ సణిగిన దానికి బదులు ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే నీ ఆశీర్వాదము ఐదు రొట్టెలు రెండు చేపలు ప్రభు ఆ పరలోకము వైపు ఎత్తి ప్రార్థించి విస్తారంగా పంచిపెట్టినట్లు విస్తారముగా నిన్ను దేవుడు ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఇటీ మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు. అవును ప్రభువా, నీ వాక్యం సెలవిస్తుంది మొదటి తెస్సలోని పత్రిక ఐదు పదహారో వచనం, ఎల్లప్పుడూ సంతోషించుడి, ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట దేవుని చిత్తం. అవునయ్యా, నిన్ను ప్రేమించే వారికి, నీ సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూర్చి మేలు కొరకే మేలు కొరకే జరిగిస్తున్నావని నీ బిడలు గుర్తించి ఏ విషయంలో బాధతో, భారముతో, దుఃఖములో ఉన్నారో వారు దుఃఖమును మాని వారి బాధ నుంచి విముక్తి పొంది నిన్ను స్తుతించాలి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ద్వారా ప్రభువా ఎంతో గొప్ప విడుదల, ఎంతో గొప్ప ఆశీర్వాదం, ఎంతో గొప్ప అభివృద్ధి, అటువంటి కృపని బిడలకి దయచేయండి. ఆనాడు ఇశ్రాయేలీలు సణిగారు, సనగడం వలన వారు అరణ్యములోనే రాలిపోయారు ప్రభువా, వాగ్దాన పురమును చేరలేకపోయారు తండ్రి. అనుదినము అద్భుతాలను రుచిస్తూనే, అనుదినము అద్భుతాలను కళ్ళారా చూస్తూనే వారు సణిగినందువలన ఆశీర్వాదాన్ని కోల్పోయారు. ఈ మాటలు విన్న నీ బిడ్డలు ఏ విషయంలో సణుగుకోక తండ్రి నాయన, ఏ విషయంలో కూడా సందేహింపక, అపనమ్మకం, అవిశ్వాసం ఉండకుండా ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా నీ బిడ్డలను దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.